Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలోని కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అన్నదైతే ఈ ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. అసలు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వచ్చే స్కీమ్స్ అవి ఏమున్నాయి, ఎప్పుడు మనము ఎలా చేయడం వల్ల కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ యొక్క లాభం ఏదైతే ఉందో అది మనం పొందగలుగుతాం, అదన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనందరం కూడా కష్టపడి సంపాదిస్తాం మనీ అనేది. ఎందుకని సంపాదిస్తాము? మన కడుపు నింపుకోవడం కోసం, తర్వాత మనకి వచ్చే ఖర్చుల కోసం, తర్వాత పిల్లల చదువులని వాటి అవసరాలు అన్నిటిని కూడా తీర్చుకోవడం కోసం ఆ అమౌంట్ అనేది సంపాదిస్తాం. అట్లాగా మనము మన అవసరాలు అన్నీ తీరిపోయిన తర్వాత మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి సేవింగ్స్ అయితే చేస్తాం. ఎందుకు సేవింగ్స్ అనేవి చేస్తాము? మనము లైఫ్ లాంగ్ మనం బతుకున్నంతకాలం మనం కష్టపడి సంపాదించలేకపోవచ్చు కదా. సో అందుకనే ఈరోజు మనం కష్టపడి సంపాదిస్తున్న టైంలోని ఈ సేవింగ్స్ అనేవి చేసుకోవడం వల్ల ఎప్పుడైతే మనం సంపాదించలేమో ఆ టైంలోకి ఈ డబ్బు అనేది మనకి అవసరం అవుతుంది, మన అవసరాలన్నింటినీ కూడా తీరుస్తుంది అనే కదా మనం సేవింగ్స్ అయితే చేసుకునేది అది. అయితే మనం సేవింగ్స్ చేసుకున్న సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాస్ట్గా గ్రో అవ్వాలి అంటే కనుక మనము ఏం చేస్తాము? సరైన చోట ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మనము ఎప్పుడైతే మనం చేసే సేవింగ్స్ ఉన్నాయో అవి ఫాస్ట్గా గ్రో అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం ఫాస్ట్గా గ్రో అవ్వాలంటే కనుక మనకి రెండు పద్ధతులు అయితే ఉంటుంది. మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాస్ట్గా గ్రో చేసుకోవాలి అంటే కనుక ఒకటి, మనం చేసే సేవింగ్స్లో ఇంట్రెస్ట్ రేట్ అన్నది ఎలా ఉన్నది అన్నది అయితే ఒకటి ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అది మనం చేసే సేవింగ్స్కి ఇంట్రెస్ట్ అనేది కాంపౌండింగ్ అవుతుందా లేదా అన్నది ఇంకొకటి. ఇవి రెండు కూడా మనం చేసే సేవింగ్స్ని ఫాస్ట్గా గ్రో చేయడానికి ఎంతో ఉపయోగపడతాయి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అసలు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటాం కదా, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అన్నది అయితే చూద్దాం. అసలు మనం సేవింగ్స్ చేస్తున్నాం కదా, మనం ఏదైనా ఒక బ్యాంక్లోనే కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఇంకో చోట ఇంకో చోట మనం పొదుపు చేస్తున్నాం అనుకోండి. అలా చేస్తున్న పొదుపు ఏదైతే ఉందో అది మనకి ఆ పొదుపుకి యాన్యువల్లీ కానీ లేదా మంత్లీ కానీ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అలాగా ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత మన సేవింగ్స్ ప్లస్ ఇంట్రెస్ట్ మొదటి ఇయర్, తర్వాత సెకండ్ ఇయర్ ఏమవుతుంది, మనం చేసే సేవింగ్స్ ప్లస్ మొదటి సంవత్సరం వచ్చిన ఇంట్రెస్ట్ కలిపి మళ్ళీ ఈ సంవత్సరం వస్తుంది. అంటే మన వడ్డీకి వడ్డీ కలుస్తుంది అనమాట. అంటే కాంపౌండింగ్ అంటే ఏంటి, మన అసలుతో పాటు మనకి వడ్డీ వస్తుంది, ఆ వడ్డీకి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వడ్డీ కలుస్తుంది, ఆ నెక్స్ట్ ఇయర్ రెండు వడ్డీలకి కలిపి మళ్ళీ కలుస్తుంది వడ్డీ. అంటే దీన్నే చక్రవడ్డీ అంటాము. వడ్డీకి వడ్డీ కలవడాన్ని ఏమంటాము? చక్రవడ్డీ అంటాము. అంటే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే మనీ కోసం మనీయే పనిచేస్తుంది అని దాని అర్థం అనమాట. దీన్ని కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అని అంటారు. కాంపౌండింగ్ ఇంట్రెస్ట్లోని మనకి మెయిన్ చూసుకోవాల్సింది ఏంటి అన్నదైతే చూద్దాం. ఫస్ట్ మనకు కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ రావాలి, మనము ఆ ఏదైతే కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ మ్యాజిక్ ఏదైతే ఉందో అది మనము పొందాలి అనుకున్నప్పుడు మనం చేసుకోవాల్సిన ప్లానింగ్ ఎలా ఉండాలంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్ అయితే చేసుకోవాలి. మనం లాంగ్ టర్మ్ సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా ఆ గోల్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. మనం గోల్ ఫిక్స్ చేసుకున్నప్పుడు మాత్రమే మనము ఆ సేవింగ్స్ అనేవి ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకుండా మనం చేసుకోగలుగుతాము. ఆ గోల్స్ అనేవి గట్టిగా ఫిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే ఒకటి ఎడ్యుకేషన్ పర్పస్, లేదంటే మ్యారేజ్ పర్పస్, లేదా అలాంటి గోల్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి బాధ్యతలు కాబట్టి వాటిని మళ్ళీ మనం ఇది చేయకుండా డిస్టర్బ్ చేసుకోకుండా ఉండాలి ఆ సేవింగ్స్ని. అట్లాగా ఆ గట్టిగా ఆ బాధ్యతలు ఏదైతే ఉన్నాయో అవి గుర్తు తెచ్చుకొని వాటి కోసం గోల్స్ అయితే ఫిక్స్ చేసుకోండి. అప్పుడు మనం లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి సక్సెస్ఫుల్గా చేసుకోగలుగుతాం. అంటే మనకి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ రావాలంటే మనం ఖచ్చితంగా లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం ఎంత సేవింగ్స్ చేస్తున్నాం అది ఇక్కడ ఇంపార్టెంట్ అస్సలు కాదు. మనము ఎప్పటి నుంచి సేవింగ్స్ మొదలుపెట్టాము అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం సేవింగ్స్ అనేవి మొదలుపెట్టామా లేదా అన్నదైతే ఇందులో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇందులో ఏంటంటే టైం ఏంటి మెయిన్ రోల్ పోషిస్తుంది అని మనకు అర్థమవుతుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫ్లేషన్ బీట్ చేసే విధంగా మన సేవింగ్స్కి వచ్చే ఇంట్రెస్ట్ ఉన్నదా లేదా అన్నదైతే చూసుకోవాలి. మనకి ప్రజెంట్ ఏ స్కీమ్లో చూసుకున్నా, గవర్నమెంట్ స్కీమ్లో ఏ స్కీమ్లో చూసుకున్నా సెవెన్ పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంది. ఫర్ సపోజ్ మనకి ఇన్ఫ్లేషన్ అనేది మనకి సిక్స్ పర్సెంట్ కనుక ఉంటే కనుక అప్పుడు మనకు వచ్చే రిటర్న్స్ ఎంత? వన్ పర్సెంట్ మాత్రమే. అది మనం గమనించుకోవాలి. సో మనం చేసే సేవింగ్స్కి ఇంట్రెస్ట్ అనేది ఎలా వస్తుంది అన్నది కూడా దీంట్లో గమనించుకోవాలి. అయితే మనకి లాంగ్ టర్మ్ సేవింగ్స్ అన్నాం కదా, వాటికి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వచ్చే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడైతే మనం చూద్దాం. నెక్స్ట్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కనుక మనము ఈ సేవింగ్స్ అనేవి మంచిగా ఇంట్రెస్ట్ వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అని చేస్తాం. ఓకే, బాగుంది, మంచి పనే. కానీ మనము ఎప్పుడైనా సరే మన సొంత ఇల్లు లేదు, ఏమీ లేదు, వా అవి కొనుక్కోవడం బదులు ఇలాంటి సేవింగ్స్ చేసుకుంటే మనకి చాలా అమౌంట్ అనేది పెరుగుతుంది కదా కాంపౌండింగ్ అయ్యి అని చేయడం మాత్రం అది కరెక్ట్ పని అయితే కాదు. మనము ఫర్ సపోజు ఈ సేవింగ్స్ అన్నీ కూడా ఎందుకు చేస్తామంటే మన డబ్బుకి, మన డబ్బులు అవసరాలు ఫ్యూచర్లో వచ్చే దానికోసం చేస్తాం. అంతేగాని మనము ఏదైతే రియల్ ఎస్టేట్ మీద పెట్టాలి అనుకుంటున్నామో ఆ డబ్బుల్ని ఇందులోని అలా సేవింగ్స్ చేసుకుంటూ కూర్చుంటే అది మాత్రం కరెక్ట్ పని అయితే కాదు. ఫర్ సపోజ్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక మాకు తెలిసిన వాళ్ళు ఒక ఐదు లక్షలు పెట్టి ఒక సైట్ అయితే కొన్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఆ సైట్ వాల్యూ వచ్చేసి పాతిక లక్షలు. మనం కనుక అదే సేవింగ్స్ ఏదైతే ఒక ఐదు లక్షల రూపాయల సేవింగ్స్ ఉన్నాయో అవి మనము ఏదైనా స్కీమ్స్లో కాంపౌండింగ్ అవుతుంది కదా అని వేసి వేసినా మనకి ఎంత అవుతుంది? ఆ పది సంవత్సరాల్లో మనకి ఐదు లక్షలు కాస్త పది లక్షలు అవుతాయి. తర్వాత నెక్స్ట్ అదే మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది కదా, అక్కడైతే ఇంకా ఎక్కువ అవుతుందేమో అనుకోవచ్చు.
అక్కడ ఏమవుతుంది, ఐదు లక్షలు కాస్త పది లక్షలు అవ్వచ్చేమో, అంటే మొత్తం పదిహేను లక్షలు అవుతాయి ఇంట్రెస్ట్తో కలిపి, అది మ్యూచువల్ ఫండ్స్లో అయితే కనుక. కానీ మనకి ఇక్కడ రియల్ ఎస్టేట్లో ఎంత అయింది, ఐదు లక్షలు కొన్న స్థలం వచ్చేసి దగ్గర దగ్గర పాతిక లక్షల రూపాయల వరకు అయింది. సో అందుకనే మనం సొంత ఇల్లు కోసం వాటి కోసం కొనే డబ్బులు కూడా సేవింగ్స్ అనేవి చేసుకోకూడదు. మనకి ఏదైతే మనీ అవసరాలు ఉన్నాయో వాటి కోసం మనం చేసుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే రియల్ ఎస్టేట్ కూడా మనకి మంచి బెనిఫిట్ని అయితే ఇస్తుంది అని నా ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వచ్చే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవైతే చూద్దాం. ఇక్కడ పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, అది వచ్చేసి ఒక పదిహేను సంవత్సరాల పాటు కట్టాల్సి ఉంటుంది. అలా కట్టినప్పుడు మనకి ప్రతి సంవత్సరం కూడా ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ కాంపౌండింగ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎన్ఎస్సి, దీంట్లో ఒకేసారి అమౌంట్ అనేది వేస్తాము ఐదు సంవత్సరాల లాక్ ఇన్ పీరియడ్లో. అక్కడ ఇక్కడ కూడా మనకి అమౌంట్ అనేది కాంపౌండింగ్ అవుతానే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సుకన్య సమృద్ధి యోజన, ఇది అందరికీ తెలిసిందే. మనకి ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంతో కొంత మనకు తోచినంత కడుతూ ఉంటున్నాం. సో దీంట్లో వచ్చేసి మనకి ఇంట్రెస్ట్ అనేది మంచిగా కాంపౌండింగ్ అవుతుంది. ఇది మనం పదిహేను సంవత్సరాల పాటు మాత్రమే కట్టవలసి ఉంటుంది. తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు దీన్ని ఏం కట్టకుండా వదిలేయాలి. అసలైన మ్యాజిక్ ఏంటంటే ఇక్కడ ఈ నాలుగు సంవత్సరాల్లోనే మన అమౌంట్, ఈ పదిహేను సంవత్సరాలు కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఇక్కడ కాంపౌండింగ్ అవుతూ ఉంటుంది. మనం పదిహేను సంవత్సరాలు కట్టి అయిపోయింది కదా అని తీయడం మాత్రం ఇక్కడ అస్సలు చేయకూడదు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా కట్టిన తర్వాత మాత్రమే మనకి మంచిగా ఇంట్రెస్ట్ అనేది కలిసి వస్తాయి రిటర్న్స్. ఫస్ట్లో పది సంవత్సరాల బ్యాక్ దీనికి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి నైన్ పాయింట్ టూ ఉండేది. ప్రజెంట్ వచ్చేసి ఎస్ఎస్వైకి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది. ఇప్పటికీ అప్పటికి చాలా అన్నది రేట్ అనే ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా తగ్గిపోయింది. కానీ ఇక్కడ మనకి ఏంటంటే కాంపౌండింగ్ అవుతుంది కాబట్టి కొద్దిగా మనకి ఇక్కడ బెనిఫిట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆర్డి అంటే రికరింగ్ డిపాజిట్, ఇది కూడా మనం ఐదు సంవత్సరాలకి అలా కడతాం. దీంట్లో కూడా ఇంట్రెస్ట్ అనేది మంచిగానే సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు వస్తుంది. దీనిలో కూడా వచ్చేసి కాంపౌండింగ్ అవుతానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్, ఇందులో కూడా మనకి కాంపౌండింగ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మ్యూచువల్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెడతా ఉంటారు కదా చాలామంది, ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా ఐడియా ఉన్నవాళ్ళు. అవి ఇక్కడ కూడా మనకి అన్నిటికన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ వచ్చిన ఇంట్రెస్ట్ రేట్ ఏమవుతుందంటే కనుక మనము లాంగ్ టర్మ్ ఉంచినప్పుడు మాత్రమే మనకి మంచిగా రిటర్న్స్ అనేవి వస్తుంది. లేదు మనం అత్తమానం మన పోర్ట్ఫోలియో ఏదైతే ఉందో అది చెక్ చేసుకుంటూ ఉంటాము అనుకోండి, అప్పుడు మనకి రిటర్న్స్ అన్నవి కొద్దిగా హెచ్చు తగ్గులు ఏమైనా కనిపిస్తే మనం భయపడిపోయి మనం ఆ ఫండ్లోంచి ఈ ఫండ్లోకి, ఈ ఫండ్లోంచి ఆ ఫండ్లోకి వెళ్ళామనుకోండి, అప్పుడు మనం ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ని దాన్ని బ్రేక్ చేసిన వాళ్ళం అవుతాం. అప్పుడు మనకి ఏ ఇంట్రెస్ట్ని కూడా మనం పొందిన వాళ్ళం అవ్వం. సో అందుకనే మనం మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు లాంగ్ టర్మ్ అవి ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా వదిలేస్తేనే మంచి పని. అంటే ఇక్కడ మనకి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఏది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అన్నది కనుక మీరు చూసినట్టయితే కనుక మనకి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్లో మెయిన్ రోల్ ప్లే చేసేది ఏంటంటే టైం. ఇది ఒక్కటే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. సో అందుకనే ఎప్పుడైనా సరే లాంగ్ టర్మ్ సేవింగ్స్ చేసినప్పుడు మనకి ఉండవలసింది ఏంటంటే పేషెన్స్, అంటే ఓపిక్గా ఉండాలి. మన రిటర్న్స్ తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా అని కంగారు పడిపోయి తీయకుండా దాన్ని అట్లాగే మన గోల్స్ని మన దృష్టిలో పెట్టుకొని అట్లాగే డిస్టర్బ్ చేయకుండా వదిలేయాలి. ఇదండి కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి, అది పొందడానికి మనము ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.